హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి మీకు ఒక స్పెషల్ వీడియో మీ ముందుకు తీసుకొచ్చానండి. సో అదేంటంటే ఒక వన్ వీక్ సమ్మర్ వెకేషన్ కోసం అని చెప్పి కాశ్మీర్ వెళ్ళామన్నమాట. సో కాశ్మీర్లో మేము అక్కడ స్టే చేసాము అండ్ మేము వెళ్ళిన ఎన్ని రోజులు ఉన్నాము అండ్ అలాగే ఏమేమి చూసాము అనేది కూడా ఈ వీడియోల ద్వారా మేము ముందుకు తీసుకురాబోతున్నాను. ఎప్పుడు రొటీన్గా గార్డెనింగ్ వీడియోస్ చూసి చూసి బోర్ కొట్టుంటుంది కదా, సో మీకు కూడా కొంచెం స్పెషల్గా ఉంటుందని చెప్పి ఈ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో నమస్తే, నేను కమల, welcome to Maa Brundavanam. So first వచ్చేసి వైజాగ్లో బయలుదేరామండి. ఎయిట్కి అనుకుంటా ఫ్లైట్ ఇక్కడ. సో అక్కడ నుంచి ఢిల్లీ వెళ్ళాము. సో ఢిల్లీ నుంచి మళ్ళీ శ్రీనగర్ ఫ్లైట్. సో ఈవినింగ్ త్రీకి అలాగా మేము శ్రీనగర్ రీచ్ అయిపోయాము. సో మంచిగా అనిపిస్తుంది అది ఇది అనుకుని ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాము. బట్ ఇక్కడ చిన్న జరిగిన మిస్టేక్ ఏంటంటే మేము వెళ్ళిన టైం రాంగ్ టైం అని చెప్పాలి. ఎందుకంటే మంచు చూడాలనుకుంటే మే లోపే మనం వెళ్ళి చూసేయాల్సి ఉంటుంది. సో మాకు వీలు పడక కొంచెం లేట్గా జూలై ఫస్ట్ వెళ్ళామన్నమాట. జూలై సెకండ్ అని వెళ్ళాము యాక్చువల్గా. సో అందువల్ల మేము ఎక్స్పెక్ట్ చేసినంత చల్లదనం లేదు. అండ్ ఇలాగ ఫ్లైట్ దిగేటప్పటికి విపరీతమైన వేడి. ఇక్కడ మనకి వైజాగ్లో ఎంత ఎలాంటి క్లైమేట్ ఉంటుందో ఇంచుమించు మాకు డే టైం అలాగే ఉంది, బట్ ఈవినింగ్ అయితే కూల్ అయ్యేదన్నమాట. సో మేము తీసుకున్న రూమ్ కూడా వచ్చేసి Dallake దగ్గరగా. సో ముందు ఒక రూమ్ చూసాము. సో అది చూసేటప్పటికి కొంచెం దూరం అనిపించింది. ఎక్కడికైనా మనంతటి మనం నడిచి వెళ్ళి ఫ్రీగా తిరగడానికి ఇబ్బంది అనిపించింది. సో వెంటనే షిఫ్ట్ అయిపోయామన్నమాట. సో షిఫ్ట్ అయిపోయి మళ్ళీ Dallake దగ్గరలో వేరే రూమ్ తీసుకున్నాము హోటల్. సో అది చాలా బాగా కుదిరింది. అండ్ మీకు ఇది ఎయిర్పోర్ట్ నుంచి హోటల్ రూమ్కి వెళ్ళే దారిలో అనమాట. శ్రీనగర్ ఎలా ఉంటుంది ఏంటి అని చిన్న క్లిప్స్ అనేవి తీశాను. సో నెక్స్ట్ ఇంక మా Dallake వచ్చేసిందండి. అంటే మన రూము రీచ్ అయిపోతున్నాం అని అర్థం. Dallake ఆనుకొని తీసుకున్నాం అనమాట. సో మనకి బయటికి వచ్చి అలా తిరగడానికి అన్నిటికీ బాగుండేలాగా చూసుకున్నాము. మేము తీసుకున్న రూమ్ వచ్చేసి హెరిటేజ్ రోజిన్ అండి. సో అక్కడ నుంచి మనకి ఇటు దాల్ లేక్లో సరదాగా ఏమన్నా ఈవినింగ్ బోర్ కొట్టి వాక్కి రావాలన్న దగ్గర అండ్ అలాగే తులిప్ గార్డెన్ ఉంది. సో పక్కనే సో సో చూడాల్సిన ప్లేస్లన్నీ ఇంచుమించు దగ్గరలో ఉన్నాయన్నమాట. అండ్ చుట్టూ ప్లేస్ కూడా చాలా గ్రీనరీగా ఈ హోటల్ కూడా చాలా బాగా నచ్చింది మాకు. సో రూమ్కి వచ్చేసాము, ఫ్రెష్ అయిపోయి కాస్త అలాగా ఇంకా ఈవినింగ్ ఏం చేస్తాం బోర్ కొడుతుంది కదా అని చెప్పి సరదాగా అలా నడుచుకుని ఒకసారి అంతా చూసొద్దాం కదా అని స్టార్ట్ అయ్యాము.
సో ఈ వెనుక కనిపిస్తుంది చూడండి. సో ఇదండి మా హోటల్ అయితే. సో ఇక్కడ నుంచి జస్ట్ వాక్ అనమాట, రోడ్డు అవతల అది రోడ్డు కొంచెం ఇటు ఇది కొంచెం వాకబుల్ డిస్టెన్స్లోనే Dallake కి. సో ఈవినింగ్ అలా సరదాగా నడుద్దాం కదా అని వచ్చేసాం. తర్వాత అలా నడుస్తూ ఉంటే ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి వరకు అలా నడుస్తున్నామండి. తర్వాత బోర్ కొట్టింది, ఇంకేం చేస్తాం వీళ్ళంతా ఖాళీయే కదా అని చెప్పి సో ఆవేళే shikararide కూడా చేసేసాం అనమాట. టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కదా అని చెప్పి. సో సిక్స్ థర్టీ సెవెన్కి అలాగా దాల్ లేక్లో shikararide. షికారా అంటే ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి చిన్న బోట్లు, ఈ బోట్లు అలా తీసుకెళ్తారనమాట. ప్యాకేజీలు ఉన్నాయి, అంటే కొన్ని స్టాప్ పాయింట్స్ ఉంటాయన్నమాట. సో అలాగా వాటిని బట్టి రేట్ ఉంటుంది. మేమైతే కొంచెం తక్కువ టైం తీసుకున్నాము. సో చూద్దాం ఫస్ట్ ఒక ఎక్స్పీరియన్స్ అవుతుందని చెప్పి కొంచెం లిమిటెడ్ స్టాప్సే చూస్ చేసుకున్నాం. అండ్ పక్కన కనిపించేవన్నీ కూడా బోట్ హౌసెస్ అనమాట. సో ఫస్ట్ ఇందులో తీసుకుంటే బాగుండు అనిపించింది, కానీ ఒకవేళ బోట్ హౌస్లో మాత్రం మేము రూమ్ బుక్ చేసుకుని ఉన్నట్లయితే బుక్ అయిపోయే వాళ్ళం అనుకున్నాను. ఎందుకంటే మనం కొంచెం ఎటైనా వెళ్ళాలన్నా సరే మనకి మళ్ళీ ఈ షికారానో లేకపోతే ఇంకేదో ఒకటి డిపెండ్ అవ్వాల్సి వస్తుంది వాటి మీద. మనంతటి మనం వాక్ బై వాక్ వెళ్ళలేం కదా. సో ఇదండి, ఇదేంటంటే ఇలాగ లేక్లోనే తీసుకెళ్తారు. సో కొన్ని పాయింట్స్ ఉంటాయి అక్కడ చూపిస్తారు. అండ్ వాళ్ళకి సంబంధించి కొన్ని షాప్స్ అవి ఉంటాయి అన్నమాట. ఈ కాశ్మీర్వి క్రాఫ్ట్స్ అవి ఉంటాయి కదా, ఈ షవల్స్ అని చెప్పి అలాంటివి వాళ్ళు తయారు చేసిన క్లోత్స్ అని. సో అవన్నీ స్టాల్స్ ఉంటాయి. అక్కడ ఒక పాయింట్ ఉంటుంది, అక్కడ ఆపుతారు. సో అక్కడ కాసేపు అలాగ దిగి బోటు దిగి మనం అక్కడ షాపులన్నీ చూసుకుని ఏమన్నా కావాలంటే కొనుక్కొని రావచ్చు అనమాట. అండ్ అలాగే ఈ రైడ్ వెళ్తూ ఉంటే పక్క నుంచి చిన్న చిన్న బోట్స్లో వచ్చి మనకి ఫ్రూట్స్ కానీ ఫ్రూట్ సలాడ్స్ కానీ లేదంటే పిక్చర్స్ తీసేవాళ్ళు, ఫొటోస్ తీసేవాళ్ళు వస్తారు. అలాగే బోట్స్లోనే ఐస్ క్రీమ్స్ అమ్మేవాళ్ళు అనుకోండి, కోక్స్, కూల్ డ్రింక్స్ అమ్మేవాళ్ళు. సో అందరూ కూడా మధ్యలో బోట్లో వస్తూ ఉంటారనమాట మధ్యలో అలాగా మనకి. సో ఇలాగ అన్ని బోట్లు కొండల మధ్యలో ఉన్న చక్కగా లేక్ అండి. చుట్టూ ఎటు చూసినా కొండలు, మంచిగా సీనరీ కనిపిస్తూ ఉంటుంది. సో ఆ కాసేపు అయితే బాగానే ఎంజాయ్ చేసాం. ఇంకా ఎక్కువ టైం మాత్రం చేస్తుంటే బోర్ కొట్టేదేమో అనిపించింది.
ఇలాగ ఫ్రూట్స్ అవి కూడా మన ముందుకు తెచ్చి బోటు దగ్గరికి వచ్చి సేల్ చేస్తూ ఉంటారు, ఫ్రూట్ సలాడ్స్ అవి. సో కొన్ని పాయింట్స్ అంటే ఒక దగ్గర మాత్రమే షాపింగ్ ఆపుతారండి, మిగిలింది వచ్చేసి అలా బోట్లోనే చూపిస్తూ ఉంటారనమాట మనకి. ఇంకొక విషయం ఏంటంటే సన్సెట్ చూద్దాం కదా అనే ఉద్దేశంతో ఈవినింగ్ వచ్చామన్నమాట. ఆ టైంకి బాగుంటుంది కదా Dallake నుంచి వ్యూ అని చెప్పి. బట్ సెవెన్ సెవెన్ థర్టీ అయిందండి, అప్పటికి ఇంకా డార్క్ అవ్వలేదన్నమాట. సో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడ శ్రీనగర్లో వచ్చేసేటప్పటికి ఎయిట్ ఓ క్లాక్ అలాగా సన్సెట్ అయ్యేదండి, అప్పటికి డార్క్ అయ్యేదన్నమాట. సో డే టైం ఎక్కువ ఉండేది బాగా. స్పెషల్గా ఈ షాప్లో అయితే చాలా బాగున్నాయండి. ఏంటంటే శివుడిది విగ్రహం కనిపించింది అనమాట నాకు బయట నుంచి, చాలా అందంగా ఉన్నాయి. బట్ చూసి ఎంజాయ్ చేయడం వరకే, మనం అది తెచ్చుకోవడానికి అవ్వదు కదా. అండ్ ఆ తర్వాత ఈ బట్టల షాపుల దగ్గర వాటి దగ్గర ఆపారు. ఇక్కడ పష్మీనా సిల్క్ అనేది ఇక్కడ ఫేమస్ అనమాట. సో చూసి వచ్చేసాం, అన్నీ తెచ్చుకోవడానికి అవ్వదు కదా. సో చిన్న చిన్నవి ఇక్కడ ఏవో స్టాల్స్ ఉంటే అవి కూడా విజిట్ చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ చుడీదార్స్ అండ్ శారీస్ అండ్ అలాగే షాల్స్, నెక్స్ట్ స్టోల్స్ కానీ మొత్తం అన్నీ దొరుకుతున్నాయి. సో మన అవసరాలను బట్టి మనం చక్కగా షాపింగ్ చేసుకోవచ్చు.
సో ఫ్రెండ్స్, ఇవాళ డే వన్ ఇన్ శ్రీనగర్ అనమాట. సో Dal Lake లో ఇలా షికారా రైడ్తో మా డే వన్ అయితే కంప్లీట్ అయింది. ఆ తర్వాత కాసేపు అలాగా Dal Lake నుంచి బయటకు వచ్చి ఆ స్ట్రీట్స్లో కాసేపు అలా తిరిగి కొంచెం సిమ్ కార్డ్ అది తీసుకొని బై వాక్ ఒకసారి ఆ ఏరియా అంతా చూసేసి ఒక హోటల్ దగ్గర ఆగామన్నమాట ఫైనల్గా. సో ఇప్పటికీ టైం ఎయిట్ థర్టీ అయ్యింది. సో బై వెనక చూసారు కదా, క్లైమేట్ అయితే ఇలా ఉంది వెనక అసలు. సో ఇదండి మా కాశ్మీర్ డే వన్ వ్లాగ్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.